సమాజ సంస్కరణ కోసం సామాజిక అంశాలపై సామాజిక స్పృహతో సామాజిక బాధ్యతగా సామాజిక భద్రతా దిశగా వెలుగు చూడని చీకటి కోణాలను చండ్ర నిప్పులై కణ కణమని రగిలే ఆరని అక్షర జ్వాలా కథనాలతో వెలుగులు నింపేందుకు ప్రజాక్షేత్రంలో సామాన్యుడి వాయిస్గా సీనియర్ అండ్ ప్రొఫెషనల్ జర్నలిస్ట్ ఈపూరి రాజారత్నం ఆధ్వర్యంలో నడుస్తున్న మన EPURIS TV eighteen news ప్రత్యేక వార్తా కథనాల ఛానల్ మీ ముందుకు. మీ సమస్యలకు మీరే రిపోర్టర్. పౌర జర్నలిజం చేస్తూ మానవతావాదులుగా సమసమాజం కోసం మీ వంతు ప్రయత్నంగా మన ఛానల్ వేదికపై నుండి ప్రశ్నించే గొంతుకలై ఉరికి రండి. మన ఛానల్లో మీ వాయిస్.
ఆయన ఒక అనాథ రక్షకుడు, వికలాంగుల పాలిట దేవుడు, పేదలకు పేద విద్యార్థులకు ఆప్తుడు. ఇలాంటి వారందరికీ దైవ సమానులు. అతనే ఫాదర్ థామస్ చిన్నప్ప. గుంటూరు జిల్లా మంగళగిరి డాన్బాస్కో ప్రేమనివాస్ వ్యవస్థాపకులు, డాన్బాస్కో విద్యా సంస్థ మరియు డాన్బాస్కో కృత్రిమ అవయవాల సంస్థ వ్యవస్థాపకులు ఫాదర్ థామస్ చిన్నప్ప సోమవారం ఆయన ఎనభై ఏడవ జన్మదినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఆదివారం ఒకరోజు ముందుగానే థామస్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ వేడుకలు మంగళగిరి తాడేపల్లి నగర కార్పొరేషన్ పరిధిలో గల ఎర్రబాలెం డాన్బాస్కో పాఠశాలలో ఘనంగా జరిగాయి. ఫాదర్ థామస్ పుట్టినరోజు వేడుకలను ఒకరోజు ముందుగా నిర్వహించటం, ఈ వేడుకల్లో సాధ్యమైన మేరకు డాన్బాస్కో సంస్థ నిర్వాహకులు, ది ప్రేమినివాస్ అనాథ వికలాంగుల సంఘం సంఘం సభ్యులు మరియు పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు బ్యాచ్ విద్యార్థులు పాల్గొని థామస్ ఫాదర్ విగ్రహానికి పూలదండలు వేసి నివాళులర్పించారు. అనంతరం డాన్బాస్కో అనాథ వికలాంగులకు చెందిన the Prem Nivas కార్యాలయంలో అందరూ సమావేశమయ్యారు. ఫాదర్ థామస్ తమ జీవితాలలో వెలుగును నింపారని, ఈ రోజున మేము సమాజంలో గౌరవంగా బ్రతుకుతున్నామంటే ఫాదర్ థామస్ దయ అని, ఆయన మాకు దేవుడు, తమ తండ్రి అని పలువురు కొనియాడారు. అలాగే డాన్బోస్కో విద్యాలయంలో విద్యనభ్యసించిన పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు బ్యాచ్ విద్యార్థులు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా పాల్గొనటం జరిగింది. ఫాదర్ థామస్ విగ్రహానికి పూలమాలలు వేసి వారు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనటం తమ బాధ్యత అని ఫాదర్ థామస్ ఆశయాలకు అనుగుణంగా ఈ రోజున the Prem Nivas అనాథ వికలాంగుల సంస్థ వారికి వారు అండగా నిలుస్తూ ఏ ఆదరణ లేని తమ తోటి అనాథ వికలాంగులు అందరూ ఒక కుటుంబంలో జీవిస్తున్నారని, సంస్థ ఏర్పడి ఏ ఆదరణ లేని వారికి ఉపాధి కల్పిస్తూ మంచి పనులు చేస్తున్నారని పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు బ్యాచ్ లీడర్ ఒకనాటి పాఠశాల ఎస్పీఎల్ షేక్ కుద్దూస్ అన్నారు. ది ప్రేమ్నివాస్ సేవలు ఒకనాటి ఫాదర్ థామస్ సేవలను గుర్తు చేశాయని ఆ సంస్థకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ది ప్రేమ్నివాస్ సంస్థ ఇలాగే అనాథలకు వికలాంగులకు అండగా నిలవాలని ఫాదర్ థామస్ కి అత్యంత సన్నిహితులు వరప్రసాద్, రత్నాకర్ అన్నారు. అలాగే వీరిలో వరప్రసాద్ మాట్లాడుతూ ఫాదర్ థామస్ చివరి రోజుల్లో ఆయన పాస్పోర్ట్ ఫోటో ఒకటి తనకు ఇవ్వటం జరిగిందని, ఈ ఫోటోని మన అనాథ వికలాంగుల పిల్లలందరికీ ఇవ్వాలని చివరి మాటగా ఫాదర్ థామస్ తనతో చెప్పినట్లు వరప్రసాద్ తెలిపారు. ఇందుకు డాన్బోస్కో అనాథ శరణాలయంలో చదువుకున్న విద్యార్థులకు, అనాథ వికలాంగులకు అందరికీ ఫాదర్ థామస్ ఫోటో ఉచితంగా ఇవ్వనున్నట్లు the Premnivas అనాథ వికలాంగుల సంస్థ సలహాదారులు వరప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఎర్రబాలెం పరిధిలో గల the Premnivas సంస్థ ఆవరణలో ఫాదర్ థామస్ ఫోటో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో the Premnivas సంస్థ president Yalamanda, treasurer Munnangi Srinu, adviser Varaprasad, Kona Srinu, pastor Vasant Kumar, Shri Sai Ganesh printers వ్యవస్థాపకులు అందే సాంబశివరావు మరియు రచయిత సీనియర్ జర్నలిస్ట్ ఈపూరి రాజారత్నం, బిట్రా ప్రభాకర్, గుగులోతు బాలాజీ నాయక్, దేవరకొండ రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాన్ బోస్కో స్కూల్ మరియు ప్రేమినివాస్ వ్యవస్థాపకులైనటువంటి ఫాదర్ సి థామస్ గారు యొక్క జన్మదిన యొక్క వేడుకలు ఈరోజు ఎర్రబాలెం ప్రాంతం నందు ప్రేమినివాస్ కార్యంలో జరిగినాయి. ఈ కార్యక్రమంలో సెవెంటీ త్రీలో ఈ ప్రాంతంలో మరి ఆయన యొక్క కృషి ద్వారా ఏర్పడినటువంటి డాన్ బోస్కో స్కూల్ చదివినటువంటి ఆ యొక్క స్కూల్ విద్యార్థులు అందరం కలిసి ఈరోజు ఇక్కడ ఆయన యొక్క వేడుకలు మేము జరుపుకున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో సెవెంటీ త్రీ నుంచి ఎయిటీ మరియు నైంటీ వన్, నైంటీ టూ మరియు ఇప్పటి వరకు కూడా డాన్ బోస్కో స్కూల్తో సంబంధం ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారిలో ముఖ్యంగా మరి వరప్రసాద్ గారు, అలాగే మరి జర్నలిస్టు అన్నగారు రాజరత్న అన్న గారు, అలాగే మున్నంగి శ్రీను, అలా ప్రభాకర్ అన్న గారు, తర్వాత ప్రేమినివాస్ సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ బాలాజీ గారు, ఇంకా యలమంద
ప్రభాకర్, బాలాజీ,
Kuddus
Quddus,
Quddus Quddus గారు, రవికుమార్ గారు మొదలైన వారంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఫణీంద్ర కూడా సాంబ అందే సాంబ
ninety one ninety two batch.
Ninety one ninety two batch వాళ్ళు మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఎంతో ముఖ్యమైన పాత్ర పోషించారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ఫాదర్ యొక్క జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఫాదర్ గురించి చెప్పాలంటే ఆయన యొక్క వ్యక్తిగా అనడం కంటే కూడా ఒక శక్తి. కారణం ఏంటంటే ఆ ఆ సమయంలో ఎంతోమంది వికలాంగులు జీవితాలు చాలా అధ్వానమైన పరిస్థితుల్లో ఉంటే ఆయన ఎంతో వారి గురించి ఆలోచించి వారి కోసం ప్రత్యేకంగా ఒక విద్య విద్యను అందించడానికి డాన్ బోస్కో స్కూల్ అనేటువంటి యొక్క వ్యవస్థను ఈ ఎర్రబాలెం మంగళగిరి ప్రాంతంలో స్థాపించి అనేక మంది వికలాంగులకి, అనాథలకి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పేదవారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బాలులకి, బాలికలకి ఒక మంచి విద్యను అందించి ఎంతో గొప్ప సేవ చేశారు. కాబట్టి ఆయన స్ఫూర్తిదాయకంతో ఈనాటి మేమందరం కూడా ఆయన యొక్క పేరు మీద ప్రేమినివాస్ అనే ఒక సంస్థను కూడా స్థాపించాము. ఆయన ఏ విధంగా అయితే సేవా కార్యక్రమాలు చేసి ఎంతోమందికి ఉపయోగపడి ఉన్నారు. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు మేము కూడా ఆయన పేరు మీద కొనసాగించడానికి ఈ వ్యవస్థను స్థాపించాము. ఇప్పటికే గత సంవత్సరంలో మేము సంస్థ స్థాపించాము. కొంతమందికి చంకకారులు ఇచ్చాము, కొంతమందికి ట్రైసైకిల్ బండ్లు ఇచ్చాము, కొంతమందికి కొన్ని షాపులు కూడా ఏర్పాటు చేశాము, కొంతమందికి ఆర్థిక సహాయం చేసాము ఆయన పేరు మీద. కాబట్టి థామస్ ఫాదర్ గారు చేసినటువంటి ఆ యొక్క సేవ మర్చిపోకుండా మేము ఆయన పేరు మీద ఇప్పుడు కూడా కొనసాగిస్తూ
కట్టా ప్రకాష్ అని మల్లయ్య గారు.
ఈ సంస్థలో అనేక మంది ఉపయోగపడుతున్నారు.
కట్టా కట్టా ప్రకాష్.
చెప్తాను, ఈ సంస్థలో ఈ యొక్క సేవకు అనేక మంది ఉపయోగపడుతున్నారు. వారిలో మరి ప్రధాన సలహాదారులు కట్టా ప్రేమివాస పరివాస వ్యవస్థ సలహాదారులు కట్టా ప్రకాష్, వరప్రసాద్ గారు, మల్లయ్య గారు, మరి మన అందరూ కూడా ఈ సంస్థని ముందు నడిపిస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా ప్రతి ధన్యవాదాలు తెలుసుకున్నాము. రాబోయే రోజుల్లో కూడా ఫాదర్ థామస్ చిన్నప్ప గారు చేసినటువంటి సేవా కార్యక్రమాలు మేము ఎలా కొనసాగిస్తూ ఉంటాము. మాకు అందరూ కూడా ఈ ప్రాంతంలో అనేక మంది సహకరించినట్లయితే ఇంకా ఉధృతంగా మేము ఈ కార్యక్రమాలు చేసి ఆయనకు ఆయనకు మా సంస్థకి మంచి పేరు దాటడానికి మీ అందరూ సహకారం కావాలని నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చాలా దూర భారాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు.
ఫాదర్ థామస్ గారు నాకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి తెలుసు. ఫాదర్ గారు మంగళగిరికి చర్చికి సర్వీస్కి వచ్చేవాళ్ళు. నేను కూడా ఫాదర్తో పాటు చా చాలా ఊర్లు ఈవినింగ్ సర్వీస్కి వెళ్ళేవాడిని.
పార్క్ రోడ్ సర్వీస్.
ఆ రకంగా ఫాదర్ తెలుసు. ఫాదర్కి నేనంటే ఎంతో అభిమానం. నా గురించి ఎవరితో మా చెప్పాలన్నా సరే ఫాదర్ వీడు రత్నాకరు నా ఫ్రెండ్ అని చెప్పేవాడు. మరి ఫాదర్ మా నాన్నగారి కంటే కూడా చాలా పెద్ద అయినా సరే నన్ను అంతగా అభిమానించారు ఫాదరు. సో ఈ రోజు కూడా నీకు అందరికంటే ఎవరు ఇష్టమో అనే ప్రశ్న నన్ను ఎవరన్నా అడిగితే నేను ఫస్ట్ ఫాదర్ థామస్ పేరే చెప్తాను. ఫాదర్ థామస్ అంటే నాకు అంత అభిమానం, ఫాదర్కి కూడా నేనంటే అంత అభిమానం.
ఈరోజు డాన్ బోస్కో సంస్థలో ఒక గొప్ప ఆదర్శవంతమైన గ్రూపు సమాఖ్యం ఉందంటే ఒక ప్రేమ్ నివాస్లో హాస్టలర్స్ వికలాంగులు యొక్క యూనిటీ, వీళ్ళ యొక్క అసోసియేషన్ ఫామ్ చేసి చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళు. ఇవి చూడడానికి కాదు, అసలు చూస్తే మన స్కూల్లో హాస్టలర్స్ అయినా ఇంత గొప్పగా అందరినీ సేకరించి చేదరేది చేరదీసి ఒక గ్రూప్ ఫామ్ చేసి వీళ్ళలో లోటుపాట్లు ఏమున్నాయి, వీళ్ళు ఎవరెవరిని ఆదరించాలి, ఎవరెవరిని మనం సాయం చేయాలి అని ఒక రూమ్ తీసుకొని వీళ్ళకి ఒక షెల్టర్ ఇచ్చేసేసి చేస్తున్నారండి. ఇది మామూలు విషయం కాదు. డాన్ బోస్కోలో చదువుకున్న ఎన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయో వీళ్ళల్లో ఏ గ్రూప్ కూడా ఇంత కఠినంగా ఇంత ఇంత గొప్పతనంగా అమలు చేయట్లేదు. మేము ఆల్రెడీ తొంభై ఏడు తొంభై రెండు బ్యాచ్ మెయింటైన్ అయితే చేస్తున్నాంలే, కానీ వీళ్ళు చేసినంత గొప్ప కార్యక్రమం మేమైతే చేయలేకపోయాం. వీళ్ళు చేస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. దానికి చేసిన వాళ్ళు ఎవరెవరో మాకు పేర్లు అయితే తెలియదులే, కానీ వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.